అయ్యా ప్రజలయ్యా,
వాక్యం చూశానండి టీవీలో.
అయ్యా చెప్పండి.
అది నేనేంటంటే డైలీ మన యూట్యూబ్ ఫాలో అవుతుంటాను. ఈ టీవీలో కూడా వస్తుంది. అద్భుతమైనటువంటి వాక్యం అది చెప్తా ఉన్నారు అయ్యగారు. దేవునికి మహిమ కలుగుగాక. మహిమాకరంగా ఉన్నారు అయ్యగారు. సార్ కొంచెం అయ్యా, అయ్యగారి పేరేంటండి?
హలో,
మన అయ్యగారి పేరేంటండి? హలో హలో
మాట్లాడండి.
అయ్యగారు
జంపు.
చెయ్యి.
హలో,
అయ్యగారు
బస్సులో ఉన్నా వినపడుతుంది.
అయ్యా ఫోన్ పే,
బస్సు వినంత చేస్తాను.
అయ్యా ఒక్క నిమిషం, ఫోన్ పే నెంబర్ ఇదేనా? హలో హలో అయ్యగారు, హలో అయ్యగారు
చాలా జనం ఉన్నారు.
గలీజ్ మా అక్కడ దొరికిండు, వాడు పారిపోతున్నాడు ఏంది?
చెయ్యరా. దశంభాగం అని చెప్పి ఓ స్విచ్ల మీద స్విచ్లు ఎత్తున్నారు వీళ్ళు. దశంభాగం ఎత్తానంటేనేమో ఫోన్ మాట్లాడరు.
హలో,
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి. అయ్యా ఇప్పుడు ఏం లేదు, ఇది ఫోన్ పే నెంబర్ అయినా అమౌంట్ వేయడానికి నాకేం అయ్యగారు
అదే నేను బస్సులో ఉన్నా, బస్సు ఒక 10 నిమిషాలు దిగుతా, అప్పుడు చెప్పు మరి.
పర్వాలేదు, ఆగండి గురుగారు. నేను సార్ నేను సార్ మా పిఏకి నెంబర్ ఇది ఫోన్ పే నెంబర్ కరెక్టా కాదా కనుక్కో అని చెప్పాను.
అలాగే. ఇదే ఫోన్ నంబర్ కరెక్టే నాకు.
ఏ పేరు వస్తుందండి?
ఫోన్పే ప్రభాకర్,
ఏమండి
ప్రభాకర్, ప్రభాకర్.
ప్రభాకర్ అని వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఇంటి పేరు ఏం వస్తుంది? అదే ఇప్పుడు
మంగ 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 ప్రభాకర్, MANGA.
9949957124 అండి.
మంగ ప్రభాకర్.
ఇంకోటి 9492673436. ఇప్పుడు
అది తప్పు, అది తప్పు, అది నాది కాదు, ఇదే చేసాం చూడు,
ఆ, ఆ, ఆ. ఏది ఇది మన 9949957124 ఇదే కదా?
అదే అదే.
హలో హలో అయ్యగారు, అయ్యగారు,
ఓ ప్రభాకర్ గారు ఈడ మాట్లాడండి సార్.
అయ్యగారు,
వాసు
రాత్రి పెట్టాలి సరే. మరి దొరకాలి కదా, బస్సులు రావాలి. సరే అయ్యా, thank you thank you.
అయ్యగారు, హలో
ఈయన లైన్ లోనే ఉన్నాడు, ప్రభాకర్ ఏమో మాట్లాడట్లేదు.
నాకేం తెలుసు?
హలో అయ్యగారు.
అయ్యా ప్రభాకర్ గారు,
చూస్తలేడు.
బాబు
అదే కదా చెప్తే వినాలి.
తండ్రి
తమ్ముడు మళ్ళీ కట్ చేసి మళ్ళీ చేయి, మళ్ళీ కట్ చేసి మళ్ళీ తమ్ముడు కట్ చేసి
ఏం చేయమంటారు సార్, లైన్ లోనే ఉన్నాడు అయ్యా.
కట్ చేసి ఫోన్ చేయి మళ్ళీ.
హలో
అయ్యగారు, మీరు నేను మీ నెంబర్ ఫోన్ చేయి కరెక్టే కదా? నేను అడిగితే మీరు ఫోన్ పెట్టేస్తున్నారు. నేను మా పిఏకి నెంబర్ ఇచ్చాను, దీనికి అమౌంట్ ఏమని. అయ్యగారు,
హలో హలో
అయ్యగారు దీని ఈ నెంబర్కి అమౌంట్ ఏమని మా పిఏకి ఫోన్ నెంబర్ ఇచ్చాను, ప్రభాకర్ గారికి అమౌంట్ ఏమని చెప్పా.
ఈ ఫోన్ పెట్టించండి. ఆగండి ఆగండి ఆగండి.
అయ్యా ప్రభాకర్ గారు, అక్కడ ఎవరు మొట్ట గుడుస్తున్నారండి మీరు? హలో, ఏంది వీడు?
<laughs> వీడు ప్రభాకర్ కాదు తమ్ముడు, వీడు పాస్టర్ పెద్దోడు, ఆడు ప్రభాకర్ అనేవాడు దగ్గులు బాజిన కొడుకాడు. ఈడు ఆడు తొత్తు. ఈడు నెంబర్లు ఇవ్వటం, ఎవడో ఒకడు డబ్బులు వేస్తారు, ఎంజాయ్ చేస్తుంటారు వీళ్ళు అంతే. మాఫియా.
Hello hello,
sir, ఇది అయ్యగారిది నెంబర్ కరెక్టే కాదా అని మీరు కన్ఫర్మ్ చేసుకోవడానికి కాల్ చేస్తాను, మీరేమో మాట్లాడరు.
మాట్లాడు మరి, మాట్లాడు.
ఇప్పుడు ప్రభాకర్ కదా ఈ నెంబరు?
నేనే నేనే
ఆ?
నాదే నాదే నేనే ప్రభాకర్.
మీరే కదా ప్రభాకరు?
నేనే ముంద ప్రభాకరు.
ఆ, ఆ, ఆ. ఎక్కడ మన చర్చ ఎక్కడండి అయ్యగారు?
అయ్యా
మన పార్టీకి ఎప్పుడైనా రావాలంటే ఎక్కడ రావాలి మీ దగ్గరికి?
Okay okay, thank you thank you, వందనాలు వందనాలు.
అయ్యగారు, అయ్యగారు, హలో,
ఓకే అయ్యా.
మీ ప్రార్థన చేయించుకోవడానికి ఎక్కడ రమ్మంటారు?
అయ్యా నేను సనత్ నగర్.
సనత్ నగరా?
అవునయ్యా.
ఆహాహా. ఈ నెంబర్ మీరే అయితే?
అంతే, ఇదే నంబర్.
లేదండి, నాకు పిల్లలు లేరు సార్, పెళ్లి కాలేదు.
అచ్చా అచ్చా.
నాకు పిల్లలు లేరు, పెళ్లి కాల. నాకేంటంటే నాకు ఇప్పుడు జ్యువెలరీ షాప్లో 3 ఉన్నాయి.
ఎన్ని ఇప్పుడు మీకు?
నాకు ఇప్పుడు 74 సంవత్సరాలు అండి.
74.
షుగర్ వచ్చింది. ఇక నేను ఏంటంటే ఇంతకుముందు ఒక పాస్టర్ గారు ఏం చెప్పాడంటే, మీరు పెళ్లి చేసుకోకపోతే పరలోకం పోతావు అంటే నేను ఇంక పెళ్లి చేసుకోకుండా ఉన్నాను. ఆయనకి ఇక్కడ చర్చి కట్టించాను నేను కూకట్పల్లిలో. అయితే
మరి మా దగ్గర 52 సంవత్సరాలు ఉంటాయి. అమ్మాయి చేసుకుంటుంది లేదు అడుగుతా.
నాకు
మరి నువ్వు అమ్మాయిని చూస్తే చేసుకుంటావు, పెళ్లి చేసుకుంటావు మరి ఇప్పుడు?
చేసుకుంటానండి. కాకపోతే ఏంటంటే మన ఆమె దేవుళ్ళలోకి నడిచిందా?
అయితే నీ నంబర్ నేను ఫోన్ చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటాను. నీ నంబర్ ఇది.
ఆ, ఆ.
ఏం పేరు నీ పేరు?
నా పేరు దానియేలు అండి.
జాన్సన్.
దానియేలు. ఇప్పుడు ఎంత వయసు ఆ అమ్మాయిది?
అందుకు 42 అన్నది 50 అన్నదేమో.
ఆ, ఇంతకుముందు పెళ్ళయిందా ఆమెకి?
అట్లా ఇంతకుముందు ఆమెకు పెళ్లి కాలేదు ఏం సార్, అమ్మాయి డ్యూటీలో పడిపోయి పెళ్లి మీద లేకుండా అమ్మాయికి ఇప్పుడు చేసుకుంటా అంటుంది.
అరే ఒక్కసారి కూడా కాలేదు.
అట్లా అని మరి సండే గుడికి వస్తారు వాళ్ళు, సండే చర్చికి వస్తారు,
ఆ, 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 ఆ.
అని అడుగుతారు. నీ నంబర్ చూసి నేను చేస్తా, చేపిస్తా, నేను మాట్లాడిస్తాను.
అయితే అయ్యగారు నాకు నేనేంటంటే పిల్లలు కనాలండి. ఇప్పుడు ఆమెకి 50 సంవత్సరాలు అంటే పిల్లలు పుట్టరేమో కదా.
ఏ అయ్యా లేదు లేదు, ఇప్పుడు పిల్లలు కారు కూడా ఇప్పుడు ఆమెకు 52 50 ఏళ్ళు అంటే యాభై నీకు 74 ఏళ్ళు అంటే ఇంకేముంది చెప్పు నీకు.
ఇప్పుడు కాదండి, నాకు సిటీలో 3 జ్యువెలరీ షాపులు ఉన్నాయి. నాకేంటంటే వారసుడు కావాలి, అందుకోసం కదా. మీరు కాబట్టి సరే, మీరు కూడా పాస్టర్ గారు కాబట్టి మంచి సంబంధం చూడండి సార్. 18, 20 సంవత్సరాలు అమ్మాయి ఉంటే సరిపోద్ది.
సరే సరే, నేను మాట్లాడతాను. నేను ఈ నంబర్ తీసుకుంటా, ఈ నంబర్ రాసుకుంటా. నీది
ఆ,
ఇదే నంబర్ కదా నీది?
ఆ, సేమ్ అండి. మా పిఏకి ఇస్తే మీకు అమౌంట్ కూడా ఏమని చెప్పి నేను 70,000 ఇచ్చాను. ఆ 70,000 నీకు పడిపోతుంది. దానియేలు అని వస్తుంది పేరు మీది.
అదే దానియేలు అని చెప్పిన. ఓకే ఓకే
ఆ దానియేలు అని వస్తుంది, 70,000 అమౌంట్ పడతాయండి మీకు.
అమ్మా ఓకే అయ్యా, thank you thank you. ఎన్ని పంపలేవు? ఎంత అమౌంట్ పంపలేవు?
ఏమండి?
అమౌంట్ ఎంత పంపలేవు?
70,000 అండి, 70,000.
70,000?
ఇప్పుడు నాకు ఈ నెలలో 7 లక్షలు నాకు వచ్చినాయండి.
అలాగే అలాగే, okay okay, thank you రాని కానీ
ఈ నెలలో 7 లక్షలు వచ్చినాయి కాబట్టి 70,000 పంపించాను. నేను నెక్స్ట్ ఇక్కడ వేరే ఇది కర్ణాటకలో కూడా నాకు జ్యువెలరీ షాప్ ఓపెన్ చేశాను.
అచ్చా అచ్చా,
అక్కడ కూడా మీరు ఒకసారి నాకు వచ్చి ప్రార్థన చేయాలండి.
తప్పకుండా తప్పకుండా అదలయ్యా, కాల్ చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా ఒక అతను ఉన్నాడు, చర్చికి వస్తా అంటున్నాడు. ఇప్పుడు నెలకి 20 లక్షల రూపాయలు వస్తాయి ఆయనకి.
అలాగే అలాగే, ఓకే
ఇప్పుడు ఆ 20 లక్షల రూపాయలు అంటే ఎంత ఎంత ఇవ్వాలండి ఆయన? అయ్యగారు,
ఓకే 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 రైట్, మంచిగా ఉంటుంది.
అయ్యగారు, అయ్యగారు, నేను చెప్పేది వినండి అయ్యగారు. ఇప్పుడు 20 లక్షలు సంపాదిస్తున్నాడు నెలకి, ఎంత ఇవ్వాలి మీకు దశం భాగం?
ఓకే ఓకే
అయ్యగారు,
అయ్యా,
20 లక్షల రూపాయలు వస్తుంది మా వాడికి, మీకు ఎంత ఇవ్వమంటారు ఎప్పటికీ చెప్తా.
అలాగే అలాగే చెప్తాను, నేను చెప్తా
అయ్యగారు
అయ్యా.
ఏం లేదు, నాకు పిల్లని చూడండి సార్, పెళ్లి చేసుకోవాలి, వారసుడు కావాలి.
నేను బస్సు దిగినాక మాట్లాడదాంలే, నేను బస్సులో ఉన్నా.
ఎంత 18 ఏళ్ళు 20 ఏళ్ళు కావాలి. లేకపోతే అయ్యగారు నాకు చిన్న సమస్య ఏంటంటే నాకు కొంచెం ఇబ్బంది ఉంది సార్, నాకు పిల్లలు వచ్చింది.
2 నేను 2 నిమిషాలు అయితే పంపిస్తా, మాట్లాడతలే.
ప్రార్థన చేయాలి. షుగర్ వచ్చింది, మొన్న హార్ట్ అటాక్ అయింది సార్.
నేను చేస్తలే దానేనయ్యా.
అయ్యగారు, ఒక్క నిమిషం అయ్యగారు. అయ్యా,
ఓకే.
అయ్యగారు, హలో
అయ్యా ఉన్నారు కదండి, మాట్లాడండి.
అయ్యగారు, అరే మాట్లాడరే సోదిన కొడక. హలో అయ్యగారు.
ముసలోడు కదండి, ముసలి పప్పాయి పిక్కు. హలో, చాలా ముసలైన.
ఆ, ఆ. నా కొడుకులు ఏంటంటే టీవీలో నెంబర్ ఇస్తారు, ఇక ఫోన్ పే చేయమంటాడు. ఎవడొకడు ఎరుపుకు తగులుతాడు, డబ్బులు దొబ్బు తింటారు వీళ్ళు. అది విషయం. కొడుకులు.
వచ్చింది మళ్ళీ.
హలో హలో హలో
దశమ బాగా లేస్తా అంటే కూడా పడతలేడు ఈయన. ఏమంటారు?
హలో,
ఉన్నాడు లైన్లోనే ఉన్నాడు, మరి ఏం చేయాలి?
కట్ చేసి మళ్ళీ పిచ్చరంజోడికి.
రావట్లేదు కానీ ఏమండి, ఆ అక్క నెంబర్ ఇవ్వండి.
ఎవరు?
అదే ఆమె పేరుండే కదా, ఖమ్మం.
అంటే అదే ఉంది, ఏం పేరు అది
సరిపోయింది పో.
చూద్దాం.
అక్క పేరు ఇవ్వండి.